Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి మజ్జిగ పులుసు. మజ్జిగ పులుసుని మీరు ఎన్నో రకాలుగా ఎన్నోసార్లు చేసుకునే ఉంటారండి. అందులో ఇది ఒక వెరైటీ. మజ్జిగ పులుసుని రెగ్యులర్గా చేసుకునే దానికంటే కూడా ఇలా కొంచెం కొత్తగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుందండి. డైరెక్ట్ అన్నంతో కలుపుకొని ఈజీగా టేస్టీగా తినేయచ్చు. లేదు అంటే సైడ్ డిష్లోకి చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ మజ్జిగ పులుసుని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. మజ్జిగ పులుసు రెడీ చేసుకోవడానికి ఒక 7-8 బెండకాయలను తీసుకోవాలి. అలాగే ఇంచు అల్లం ముక్క, అలాగే కొంచెం కొత్తిమీర, 2-3 స్పూన్ల వరకు శనగపిండి, పెరుగు ఒక 2-3 కప్పుల వరకు తీసుకోవాలి. అలాగే కారానికి సరిపడే పచ్చిమిర్చి, కొంచెం సొరకాయ ముక్కను కూడా తీసుకోవాలి. ఇవేనండి, ఇవి ఉంటే చాలు, చాలా రుచికరంగా మజ్జిగ పులుసుని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ముందుగా ఒక చిన్న రోల్ని తీసుకొని అందులో తీసుకున్న అల్లం ముక్కని పైన తొక్క తీసేసి హాఫ్ ఇంచు వరకు వేసుకోవాలి. అలాగే తీసుకున్న పచ్చిమిర్చిని కూడా శుభ్రంగా కడిగి తొడిమె తీసేసి ఈ పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసి వేసుకోవాలి. నేను ఇక్కడ 4 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇలా పచ్చిమిర్చిని మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా దంచి పెట్టుకోండి. మీ దగ్గర ఇలాంటి చిన్న రోళ్ళు లేకపోతే చిన్న మిక్సీ జార్లోకి వేసైనా బరకగా మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా దంచి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి కారాన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ పులుసు రెడీ చేసుకోవడం కోసం ఒక బాండీని కానీ గిన్నెని కానీ తీసుకోవాలి. నేను ఇక్కడ బాండీలో రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బాండీలో నేను ఇక్కడ 2 కప్పుల వరకు పెరుగు వేసుకున్నానండి. ఇప్పుడు ఈ పెరుగు గడ్డలుగా లేకుండా హ్యాండ్ విస్కర్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. వేరొక చిన్న బౌల్ని తీసుకొని అందులో 3 స్పూన్ల వరకు శనగపిండి వేసుకొని ఇప్పుడు ఈ శనగపిండిని ఉండలుగా లేకుండా స్పూన్తో ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత వాటర్ని పోసి ఒకసారి బాగా కలుపుకోవాలి. శనగపిండిలో వాటర్ పోయగానే తొందరగా ఉండలు కడుతుందండి. స్పూన్తో కానీ చేతితో కానీ ఉండలుగా లేకుండా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపెట్టుకున్న శనగపిండిని పెరుగులోకి పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో పెరుగు ఎంత పుల్లగా ఉందో దాన్ని బట్టి వాటర్ని పోయండి. ఈ మజ్జిగ పులుసు కొంచెం తిక్కుగా ఉంటేనే బాగుంటుందండి, కాబట్టి వాటర్ని కొన్ని తగ్గించి వేసుకోవాలి. ఇలా వాటర్ పోసిన తర్వాత హ్యాండ్ విస్కర్తో బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో కూరగాయ ముక్కలు వేసుకోవాలి. ముందుగా తీసుకున్న సొరకాయని పైన తొక్క తీసేసి ఈ విధంగా చిన్న సైజు ముక్కల్లాగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ సొరకాయ ముక్కల్ని ఇందులో వేసిన తర్వాత ఇందులోనే తీసుకున్న బెండకాయలని శుభ్రంగా కడిగి కొంచెం పొడవుగా తరిగి ఇందులో వేసుకోవాలి. అలాగే ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసి గరిట లేదా హ్యాండ్ విస్కర్తో బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కారం వేసుకోవాలి. ఆ వీడియో క్లిప్ మిస్ అయిందండి. పచ్చిమిర్చి కారం కంపల్సరీగా వేసుకోవాలి. పచ్చిమిర్చి కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ బాండీని స్టవ్ పైన పెట్టి ఇప్పుడు ఈ బాండీలో కొంచెం కొత్తిమీరని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మజ్జిగ పులుసుని మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ మజ్జిగ పులుసుని మరిగించుకోవాలి. ఈ మజ్జిగ పులుసుని బాగా మరిగించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇది కాస్త హాఫ్ క్వాంటిటీ వచ్చేంత వరకు మరిగించుకోండి. మజ్జిగ పులుసు ఎంత మరిగితే ఆ ఫ్లేవర్లన్నీ కూడా పులుసుకి బాగా పడతాయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఒక పక్కన మజ్జిగ పులుసు మరిగించుకుంటూనే ఇంకొక పక్కన ఇందులోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక పోపు ప్యాన్ పెట్టుకొని అందులో 4 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపటలాడేటప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయండి. అలాగే పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేయాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఇక్కడ మజ్జిగ పులుసులో కొంచెం ఇంగువ వేస్తే చాలా రుచిగా ఉంటుంది. కరివేపాకు క్రిస్పీగా ఎంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ పోపుని పులుసు మరిగేటప్పుడే కొంచెం కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి. మరిగిన తర్వాత కాకుండా ఇలా మరిగేటప్పుడే పోపు ఇందులో వేసుకోవడం ద్వారా ఆ ఫ్లేవర్లన్నీ కూడా పులుసుకి బాగా పడతాయండి. తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకోవాలి. జీలకర్ర అలాగే మెంతుల్ని లైట్గా వేయించి మిక్సీ పట్టుకున్న పౌడర్ అండి. ఇది వేసుకోవడం ద్వారా ఆ ఫ్లేవర్ అంతా కూడా పులుసుకి చాలా బాగా పడుతుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇది వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మనం రెడీ చేసుకున్న క్వాంటిటీ కంటే కూడా హాఫ్ క్వాంటిటీ వచ్చేంత వరకు ఈ పులుసుని మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ బాండిని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు పులుసునంతా కూడా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే కమ్మని majjiga pulusu రెడీ అయిపోయింది. ఇది ఇలా డైరెక్ట్ వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. లేదు అంటే పప్పుతోటి సైడ్గా మనం ఈ మజ్జిగ పులుసు వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. అలాగే ఫ్రైస్లలో కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా, నోటికి ఎంతో కమ్మగా రుచిగా అనిపించే మజ్జిగ పులుసుని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా.
మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదూ. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ మజ్జిగ పులుసు రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.